శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. MAHARSHI VAANI కుటుంబ సభ్యులకు ఆదర స్వాగతం. ఈవేళ మంచి విషయంతో మీ ముందుకు వచ్చేసాం. మనం ఈవేళ చాలామంది అవస్థపడుతున్నారు. ఎందుకు అంటే అద్దె ఇల్లు, వాళ్ళు ఏదో గృహయోగం గురించి వాళ్ళు పరిశ్రమ చేస్తారు, కానీ ఆ యోగం పట్టదు. గ్రహస్థితిని అనుసరించో గృహస్థితిని అనుసరించో వాళ్ళకి ఆ యోగం ఉండదు. అద్దెంట్లో ఉంటారు. నీ నా తరతమ భేదం లేదు, మీరు నేను ఎవరైనా ఈ అవస్థ ఎదుర్కొన్న వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే అలా ఆ అద్దె కట్టుకుంటూ వాళ్ళ జీవితం వెళ్ళిపోతుంది. మరి వీళ్ళకి ఇంక సనాతనంలో ఏం చెప్పబడలేదా? సనాతనం అద్భుతాలను ఇచ్చిందండి. మానవ జీవితం ఎదుగుదలకు, మనుష్యలోకం వృద్ధికి, ఆరోగ్య ఐశ్వర్య యోగ భోగములు కలగడానికి నీకు ఏం కావాలో అది తీసుకోవటమే. ఎంత తేలిగ్గా తీసుకోవచ్చంటే, మీరు గమనించారో లేదో, మెట్ల బావి ఉంటుంది, కొంచెం శ్రమండి. చేద బావి ఉంటుంది, కొంచెం శ్రమండి. దిగుడు బావి ఉంటుంది, కొంచెం శ్రమ. కానీ ఒక చెరువు ఉంటుంది, మెట్లుంటాయి, 4-5 మెట్లు దిగితే మంచి నీటి సరస్సు ఉంటుంది, బ్రహ్మాండంగా నీళ్లు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుంది. ఏదో 10, 20, 30, 50 మెట్లు ఉంటాయి దిగుడు బావికి, మెట్ల బావి. ఇలా కాకుండా చేత బావి ఉంది, నీళ్లు తోడాలి, 4-5 అడుగులు లోతులు ఉంటాయి, ఆ నీళ్లు తోడాలి. ఇదంతా శ్రమండి. దాహార్తిని తీర్చుకోవటానికి సనాతనం చెరువు లాంటిది. అంటే దాంట్లో మనిషికి కావలసినటువంటి అన్నీ ఉంటాయి. శరీరానికి ఏవైతే అవసరమో ఆ నీరు తాగి బతికేయచ్చు అంటారు చూడండి, ఆ నీటిలో అన్నీ ఉంటాయి. ఆ మట్టి నీటిలో, ఆ నీటిని తాగడం వల్ల శరీరానికి అన్నీ నఖశిఖ పర్యంతం, కాలిగోటి దగ్గర నుంచి శిరస్సు వరకు ఏమేం కావాలో మానవ శరీరానికి అన్నీ అందుతాయి ఆ నీటిలో. అయితే అంత తేలికగా లభించేటటువంటి శక్తి సనాతనానికి మాత్రమే ఉంది. మరి ఈ సనాతనంలో గృహయోగానికి ఏం మార్గం లేదా అంటే, లలితా సహస్రంలో సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర్నాజక చింతామణి గృహ అంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. బా ఆ తల్లి మేరుశృంగంలో అధివసించి ఉంటుంది. చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. చింతామణి గృహంలో నివసించేటటువంటి ఆ తల్లికి వందన మందారములు. ఏమండి? అలా నమస్కృతులై అనునిత్యము ఈ శ్లోకాన్ని ధ్యానం చేయటం వల్ల, పారాయణ చేయటం వల్ల, పఠనం చేయటం వలన, అమ్మా నాకు గృహయోగాన్ని కలిగించుమా, అమ్మా నాకు గృహయోగాన్ని కలిగించు, ఇదే స్మరణ చెయ్యటం వలన. ఏమండి, నేను చెబుతున్నది కాదు, లలితా సహస్రనామ భాష్యంలో అద్భుతాలు కోకొల్లలు, కానీ అన్నీ బీజాక్షరములు. చాలా జాగ్రత్తగా నిరువద్ద నిలబెట్టి ఇష్టానుసారం దాన్ని పఠనం చేయడం అనేదో పుస్తకం ప్రింట్ అయ్యింది, నేను అది చదివేశాను అంటే అది వ్యతిరేక ఫలితాలను కూడా ఇచ్చేయడంలో ఏమాత్రం సందేహం లేదు. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ఉన్నాం కదా, వేళ ఏం చెయ్యాలి, దాన్ని తప్పులు ఎంచేటటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి. అయ్యా ఇది ఇలా చదువుతున్నాను, ఇది నేను చదవచ్చా, అర్హత ఉందా, ఇది సాధన చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యొచ్చా, ఇక్కడ ఈ రేపకారం పడింది, ఇక్కడ అక్షరం పడింది, ఇక్కడ అర్ధాక్షరం పడింది, ఇక్కడ పూర్ణం పడింది, ఏమండి ఇక్కడ విసర్గలు ఉన్నాయి, ఇవన్నీ నియమాలు. ఇవి ఖచ్చితంగా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. వెళ్ళి ఈ నామాన్ని స్మరణ చేయటం వలన అందులో ఆ శ్లోకంలో చాలా అద్భుతం, గృహయోగం కలగడానికి విద్యుక్తంగా అది మనకు చెప్పాను కదా ఇందాక, చేదబావి కాకుండా మనం దిగడానికి వీలుగా ఉండేటటువంటి చెరువు. అందువల్ల విద్యుక్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ నామస్మరణ చేయటం వలన గృహయోగం కలుగుతుందనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. ప్రధానంగా ఇంకో ముఖ్య విషయాన్ని మీకు తెలియజేయాలి. ఈ శ్లోకాన్ని ధ్యానం చేసేటప్పుడు ఎవరైనా సరే ఇది ఎక్కడ చెయ్యాలి అనేటువంటి నియమం కూడా ఉంది కదా. దీనిని ఏదైనా ఆలయ సాన్నిధ్యంలో, ఏదైనా అమ్మవారి ఆలయంలో కూర్చుని ఇది సాధన చేస్తే అతి శీఘ్రగతిన వీళ్ళకి గృహయోగం కలగడానికి, అలాగే ధనయోగం కలగడానికి, ఆ గృహానికి ఏదైనా డబ్బు అవసరపడితే ఆ డబ్బు కూడా రావటానికి కూడా ఇది చాలా ఉపకరించేటటువంటి నామం. అందువల్ల లలితా పరమేశ్వరి లాలించేటటువంటి తల్లిదండ్రులు. పిల్లవాడికి ఏం కావాలో, ఏ సమయానికి ఏం కావాలో అడగక్కర్లేదు కదా. కానీ నియమం మన కోరిక చాలా ఆలస్యంగా నెరవేరచ్చు, కానీ మనం ఇప్పుడే కావాలనుకుంటున్నాం. ఎందుకు కావాలనుకుంటున్నాం?
అదంతే. ఆ శరీరానికి, ఆ మనస్సుకి ఆ కోరిక కలిగింది, నాకు ఇప్పుడే కావాలి ఇల్లు అనుకుంటున్నావు. ఆ ఇప్పుడే తత్క్షణమే ఫలితాన్ని పొందడానికి లలిత, లలిత అమ్మా అంటే పలికేటటువంటి ఏదైనా అద్వితీయమైన స్త్రీ శక్తి ఉంది అంటే లలితాస్వరూపం. లలితా పరమేశ్వరుని ఎవరైతే ధ్యానం చేస్తారో ఆ తల్లి యొక్క మొట్టమొదటి విషయం ఏంటంటే ముగ్ధ మోహన రూపాన్ని ఇచ్చేస్తుంది, వాళ్ళకు లాలిత్యములు కలగజేస్తుంది. ఆ రూపంలో ఉన్నటువంటి ఔచిత్యం, సలక్షణం, మంచి లక్షణం. అంటే లక్షణము సలక్షణము అని కాదండి ఇక్కడ మాట అన్నమాట. ఏంటి, ఏదైతే రూప సాదృశాభవతు ఆ రూపాన్ని ప్రసాదిస్తుంది. మొట్టమొదటి అద్భుతమైనటువంటి రూపలావణ్యములను ఆ మనిషికి కలగజేస్తుంది, చూపు తిప్పుకోలేనంతటి అందాన్ని ఇచ్చేస్తుంది లలితను ఉపాసన చేయడం వల్ల. అప్పుడు ఆ లలిత ఇలా ఉపాసన చేసేవాడికి, వారికి ఎవరైతే ఉన్నారో వారు స్త్రీ పురుషుల్లో ఎవరికి అయినప్పటికీ కూడా ఆ రూపమును, తన రూపాన్ని వాళ్ళకి ఇచ్చేస్తూ వాళ్ళకి ఏ ఏ అవసరములు ఏ ఏ సమయములకు కావాలో వాటిని నెరవేరుస్తూ ఉంటుంది. ఇంకేం కావాలండి? అందువల్ల చాలా శ్రద్ధాళువులై ఆ తల్లిని ఉపాసన చేసి అని. అయితే ఇక్కడ లలిత ఈ ఉపాసనా పరంలో ఉపాసనాపరంగా చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొన్ని నియమాలు. ఈ నియమాలు ఏమిటి అంటే వాళ్ళు స్త్రీ శక్తిని ఆరాధన చేస్తున్నారు కనుక అమంగళమైన మాటలు మాట్లాడకూడదు. ఇక్కడ ఈ గృహయోగం కలగడానికి కొన్ని నియమాలు కూడా చెప్పారు. అవి ఏంటి అంటే ఊరికే ఇది చేసేసాను, ఆ తర్వాత ఎవరిని పడితే వాళ్ళని నోటితోటి ఏది పడితే అది అన్నాను అంటే తప్పండి. ప్రతి స్త్రీలోనూ లలితను చూడాలి ఖచ్చితంగా. ఇది నియమం. ఈ భార్య ధర్మం, కుమార్తె ధర్మం, తల్లి ధర్మం, తోడబుట్టిన తోబుట్టువులు ధర్మం, పరస్త్రీ లలిత, ఇది నియమంగా పెట్టుకోవాలి. ఇలా ఎప్పుడైతే ఈ నియమాన్ని అనుసరించావో ఒక్కొక్క మెట్టు తీసుకెళ్ళిపోయి 100 మెట్లు కూర్చోబెట్టేస్తుంది అమ్మ. ఇది మీరు అనుభవిస్తే తెలుస్తుంది. అంటే అనేక సార్లు నేను అనేక పర్యాయాలు మీకు చెప్పున్నాను. కలకండ ఉంది, కలాకండ, లేదా తీపి బెల్లం ఉంది, బెల్లం దాన్ని తిన్నాము, బెల్లపు గడ్డ తీయగా ఉంది. ఎంత తీయగా ఉందంటే చాలా బాగుంది. ఎంత తీయగా ఉందంటే తేనెలా ఉంది. ఇంకా ఎంత తీయగా ఉందంటే చాలా తీయగా ఉంది. ఎలా ఉంది అంటే పంచదారలా ఉంది. ఎలా ఉంది అంటే ఎలా ఉంటుంది? చెరుకు పానకంలా ఉంది. ఇంకెన్ని ఉదాహరణలు చెబుతాం? ఎన్ని ఉదాహరణలు చెబితే మీకు ఆ రుచి తెలుస్తుంది? తెలియదు. ఎందుకంటే అది తిని ఉండాలి. తినిన వాడికే దాని రుచి తెలుసు. సాధన చేస్తేనే దాని రుచి. మీకు అర్థమైందనుకుంటా. నేను అర్థమైనట్టుగా చెప్పానా లేదా అర్థమైందా మీరు అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ ప్రస్ఫుటంగా అమ్మ అనగానే లలిత వచ్చి కూర్చుంటుంది. చెరకు విల్లు సర్వాభరణ భూషితురాలై లలితా పరమేశ్వరి కరాంగుళిన భోత్పన్న నారాయణ దశాకృతి. నారాయణ యొక్క 10 అవతారములు ఆవిడ యొక్క వేలి కొసల నుంచి గోర్ల నుంచి పుట్టాయి. అయిపోయిందా? పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మలు అక్కడ అధివసించి ఉన్నారు. ఆవిడ వాళ్ళ పైన కూర్చుంది సింహాసనం పైన. మొట్టమొదటే చెబుతుంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. అలా హృదయంలో ఆవిడ పంచతన్మాత్రలు పంచభూతములతో అధివసించి ఉండినటువంటి ఆ తల్లిని ధ్యానం చేసి, ఏమండి మా చుట్టుపక్కల ఎక్కడ గుళ్ళు గోపురాలు లేవండి, మేము వెళ్ళే ఇబ్బందులు ఉన్నాయండి, అక్కడ అంతసేపు కూర్చోనేవారు. మరి ఈ నామం ఇది చింతామణి గృహ అంతస్థ పంచబ్రహ్మాసన ఎలా చెప్పాలి? ఈ నామం అక్కడ వెళ్ళి కూర్చుంటే అక్కడ ఇబ్బంది ఉంది, ఎక్కడ కూర్చున్న ఇబ్బంది ఉంది అంటే నీ హృదయాంతరాళంలో, ఈ హృదయంలో హృదయస్థితమైనటువంటి తల్లిని ధ్యానం చేయ. అది ఏం చెబుతున్నప్పుడు నీకు ఏ యోగము కావాలో ఆ యోగాన్ని ఇచ్చేస్తుంది. ఏ యోగము అమంగళమో దాన్ని తప్పిస్తుంది. మంగళములు కలుగజేసేటటువంటి ఆ తల్లి మంగళచండి, శుభములు కలుగజేసేటటువంటి ఆ తల్లి శుభమంగళి. నీకు ఏం కావాలో తత్క్షణమే ఇవ్వగలిగినటువంటిది లలిత. అందువల్ల ఆవిడను ఈ నామంతో స్తుతించటం వలన ఆవిడ అతి శీఘ్రగతిని గృహయోగాన్ని కలగజేయడంలో ఏమాత్రం సందేహం లేదు. శుభం.